హాయ్, నమస్తే, welcome to Manam T V. Laila cinema Vishwaksen అయితే ప్రస్తుతం సంచలనంగా మారింది. ఎందుకంటే వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా బాయ్కాట్ లైలా అంటూ కూడా ట్రెండింగ్ చేయడం, ప్రస్తుతం ఆ నిర్మాతలు అదేవిధంగా హీరోలు కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వారు క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఆ ఆడియో ఫంక్షన్లో కామెంట్ చేశారో పృథ్వీ హాస్పిటల్లో ఉన్నారు. అయితే అతను పరిస్థితి కూడా బాగోలేదంటూ కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై పూర్తిగా విశ్లేషించేందుకు మా సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, అసలు ఏంటి విశ్వక్సేన్ చేసిన పనే కింద చూడాలా, లేదంటే వైసీపీ శ్రేణులు చేసిన పని కింద చూడాలి? ఇది
సరే, రెండు వైపుల నుంచి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం రాఘవ. పృథ్వీరాజ్ ఎవరైతే సినిమా కామెడీని ఉన్నాడో రాజకీయాల్లో కూడా కొంత యాక్టివ్గా ఉంటాడు. అతను గతంలో వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు జనసేనలో ఉన్నాడు. అతను సినిమా వేదిక మీద నుంచి చేసిన కామెంట్ ఏంటంటే, ఈ సినిమా స్టార్టింగ్లో నూట యాభై గొర్రెలు ఉన్నాయి, సినిమా అయిపోయేసరికి పదకొండు మాత్రమే ఉంటాయి మేకలు, ఓకే అని కామెంట్ చేశాడు.
మేకలు
ఇంతవరకే ఈ కామెంట్, దీంట్లో బూత్ లేదు.
అవును,
కాకపోతే అబ్జెక్షన్ అలా ఆ కామెంటు ఆ వేదిక మీద చేయాల్సిన అవసరం ఏంటి అన్నది వరకే. అంటే ఆ కామెంట్ రైటర్ రంగా జనాలకు వదిలేద్దాం, అది పొలిటికల్ కామెంట్ కాబట్టి
సినిమాకి సంబంధించిందే కదా సార్, పొలిటికల్గా వీళ్ళు భావించారు.
What ever అయినా సరే వేదిక కరెక్ట్ కాదేమో అనేది ఒకటే ఒపీనియన్, అంతే ఒపీనియన్, ఇంక వేరే ఏం లేదు.
ఓకే,
అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు దానికి, బైకాట్ లైలా, సినిమాను పైరసీ చేస్తాం, పైరసీ చేస్తాం అనే మాటను చూసావా? ఆ పైరసీ చేస్తాం అనేది ఏంటిది? చట్ట వ్యతిరేకమైన పని.
అవును
చట్ట వ్యతిరేకమైన పనిని వైసీపీ కార్యకర్తలు తమ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు పృథ్వీరాజ్ చేసింది చట్ట వ్యతిరేకమైన పని కాదు,
అవును
కానీ వైసీపీలో చేస్తున్నటువంటి బెదిరిస్తున్న కామెంట్ ఏదైతుందో అది చట్ట వ్యతిరేకమైన పని. ఈ చట్ట వ్యతిరేకమైన పని ఒక రాజకీయ పార్టీ వెనకాల నుండి చేయటం ఏంటి?
అవును
ఇప్పుడు ఇది రాజకీయ పార్టీ దీని వెనకాల లేదు అంటానికి లేదు, ఇది ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. కొన్ని లక్షల ట్వీట్స్ అంటే ఇది ఎవడో ఒకడు అనుకోకుండా పెట్టిన ట్వీట్స్ కాదు, ఆర్గనైజ్డ్గా జరుగుతుంది.
అవును
ఆర్గనైజ్డ్గా జరుగుతుందంటే దీని వెనకాల ఎవరున్నారు? ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఉంది. ఆ పృథ్వీరాజ్ అంటే కోపం, ఆ కామెంట్ అంటే కోపం. ఆ కో కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నారు? సినిమా మీద చూపిస్తున్నారు. సినిమా హీరో అవసరం లేకపోయినా సరే క్షమాపణ చెప్పాడు. నిజానికి రాజకీయ కామెంట్ సినిమా వేదిక మీద ఇవాళ కొత్త ఏం కాదు. సినిమాలే రాజకీయాలతో ముడిపడే చాలా సినిమాలు వచ్చాయి. ఎన్టీఆర్ ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ఆ రోజులో కృష్ణ, కోట శ్రీనివాసరావు, ఎర్రజెండా పట్టుకునే ఆర్నాయమూర్తి, పాలకులకు వ్యతిరేకంగా అనేక సినిమాలు వచ్చాయి.
అవును
రాజకీయాలతో ముడిపడిన సినిమాలు ఇవాళ కొత్త కాదు.
రాజకీయ కామెంట్ సినిమా వేదికల మీద ఇవాళ కొత్త కాదు. కానీ ఒక కామెంట్ పట్టుకున్న రాజకీయ పార్టీ రాద్ధాంతం చేయటం అంటే, రాద్ధాంతం చేయి, క్షమాపణ అడగొచ్చేమో, ఖండించొచ్చేమో, ఇంకేదైనా కామెంట్ చేయొచ్చేమో, కానీ బెదిరించడం ఏంటి? పైరసీ చేస్తామంటామేంటి? బైకాట్ చేస్తామంటామేంది? నీకు బైకాట్ చేసే దమ్ముంటే, ఈ మధ్య కాలంలో పుష్ప టూ సినిమా వచ్చింది. ఒక ఎర్ర చందనం స్మగ్లింగ్ చేయటం హీరోయిజంగా, భారతీయ అటవీ సంపదను విదేశాలకు తరలించడం హీరోయిజంగా, అక్కడ తీసుకొచ్చిన డబ్బుని ఇక్కడ ప్రభుత్వాన్ని పడేయడానికి ఉపయోగించడం హీరోయిజంగా చూపించారు. దాన్ని బైకాట్ చేయి. ఎందుకంటే భారతీయ అటవీ సంపదని విదేశాలకు తరలించడం, విదేశాల డబ్బును తీసుకొచ్చి భారతీయ ప్రభుత్వాన్ని పడగొట్టడం హీరోయిజంగా చూపించారు, వెలినిజంగా కాదు, హీరోయిజంగా చూపించారు. కాబట్టి దాన్ని బైకాట్ చేస్తున్నాం పిలిపి, నీకు దేశభక్తి ఉంటే. కానీ దాన్నేమో నువ్వు ప్రమోట్ చేస్తావు, దీన్నేమో బైకాట్ చేయమని పిలిపిస్తావా? ఇంకోటి, ఒక రాజకీయ పార్టీ లక్షల కొద్ది ట్వీట్స్ ఏ ఇష్యూమే చేయాలి? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వండి, లక్ష ట్వీట్స్ చేయి. ఈ మధ్య కేంద్ర బడ్జెట్ వచ్చింది కదా, పోలవరానికి నిధులు ఇవ్వండి, నిధులు పెంచండి, లక్షల కోట్ల లక్షల ట్వీట్స్ చేయి రాజకీయ పార్టీ కనుక దమ్ముంటే. లేదు అమరావతికి నిధులు పెంచండి, లక్షల ట్వీట్స్ చేయి కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ. లేదు ప్రజా సమస్యల మీద ట్వీట్స్ చేయి, లక్షల ట్వీట్స్. ఒక చిన్న సినిమా మీద, పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం అంటారు కదా, ఒక సినిమా మీద రాజకీయ పార్టీ ట్వీట్ చేయటం ఏంటి? బాబాయ్ మర్డర్ కేసుని తొందరగా తేల్చండి, లక్ష ట్వీట్స్ చేయి.
అవును.
తల్లికి చెల్లికి న్యాయం చేయండి, లక్ష ట్వీట్స్ చేయి. ఇవన్నీ పబ్లిక్ ఇష్యూస్ కదా, బాధితులకు సంబంధించిన ఇష్యూస్ కదా.
అవును.
కోడి కత్తి సన్నివేశంలో ఏం జరిగింది తేల్చండి, లక్ష ట్వీట్స్ చేయి. గులకరా ఇష్యూ నిజమా కాదా, లక్ష ట్వీట్స్ చేయి.
అవును.
ఇవన్నీ ట్వీట్స్ చేయండి. అంతేగాని ప్రజలకు సంబంధం లేని, రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఇష్యూస్ మీద నిజ ప్రజ ప్రత్యేకించి ఒక రాజకీయ పార్టీ దాని మీద కేంద్రీకరిస్తూ పనిచేయటం అంటే ఇది ఆశ్చర్యంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ రాజకీయ పార్టీ స్పందించడానికి వేరే సమస్యలు ఏం దొరకట్లేదా? ఎలాంటి ఇష్యూస్ లేవా ప్రజలకి? ఒక సినిమా మీద నీ ప్రతాపం ఏంటి? లక్షలు ట్వీట్ చేయటం ఏంటి?
అవును.
పని పాట లేని ఒక రాజకీయ పార్టీ అని అనాలా? రెండోది, బాధ్యత లేకుండా చట్ట వ్యతిరేకమైన పని ఎంకరేజ్ చేయటం ఏంటి? పైరసీ చేస్తాం అంటే మొన్న రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయింది, గేమ్ చేంజర్, మొదటి రోజే పైరసీ అయింది, చాలా చోట్ల సినిమా ప్లే అయింది.
అవును.
ఈవెన్ దో హైదరాబాద్ నుంచి ఆంధ్ర పోతున్న ప్రతి బస్సులో ఆ సినిమా ప్లే అయింది అని ఆ సినిమా టీం భావిస్తుంది. ఆ సినిమాని పైరసీ చేసింది వైసీపీలేనా? ఇప్పుడు నువ్వు క్రైమ్ రిపోర్టర్ కూడా పనిచేసావు, నీకు తెలుసు. ఇప్పుడు ఎక్కడైనా దొంగతనం జరిగితే పోలీసులు ఫస్ట్ ఏం చేస్తారు? పాత దొంగల
నేరస్తులు చే చేస్తారు.
తీస్తారు. ఇప్పుడు పైరసీ అనగానే వైసీపీ పోలీసు తీయాలేము, ఎందుకంటే వాళ్ళు బహిరంగంగా పైరసీ చేస్తాం బెదిరిస్తున్నారు కదా, అంటే వాళ్ళు పైరసీ గురించి తెలుసు అన్నట్టే కదా అర్థం.
అవును.
అంటే నేనేమంటానంటే ఇదేదో ఆరోపించడానికి ఆరోపణ కాదు.
అసలు వంద మేకలు ఆళ్లే అని ఎందుకు అనుకుంటున్నారో అర్థం కావట్లేదు సార్. అది అది కూడా ఆలోచించాలి కదా.
ఎస్, వైసీపీ అని పేరు అతను మాట్లాడలేదు.
అతను మాట్లాడలేదు కదా పార్టీ పేరు. వంద మేకలు నూట యాభై మేకలు ఉన్నాయన్నాడు, ఆఖరిలో పదకొండు మేకలు మిగిలాయంటే అది వైసీపీ పార్టీ వాళ్ళే ఎందుకు ఫీల్ అయ్యారు?
అంటే వాళ్ళు మేకలను వాళ్ళే భావిస్తున్నారేమో రాఘవ, నీ క్వశ్చన్ వ్యాలిడ్. కానీ ఒక విషయం సరే అయినా సరే మాట్లాడాడబ్బా. ఇప్పుడు మా నేను ఆ మాటకే వస్తా. రాజకీయ ఉద్దేశాలతో సినిమా తీశాడు వర్మ.
అవును.
వర్మను ఎంకరేజ్ చేస్తున్నారు వైసీపీ. వ్యూహం సినిమా ఉంది, రాజకీయ ఉద్దేశాలతో తీయబడ్డ సినిమా. ఆనాటి ప్రతిపక్ష నేత, అప్పటికి ఇంకా మాజీ ముఖ్యమంత్రి మూడుసార్లు పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని, టీడీపీ ప్రధాన నాయకుడిగా ఉన్నటువంటి లోకేష్ని అవమానిస్తూ సినిమా తీశారు. ఆ సినిమాకు ఫండింగ్ ఎక్కడిది? ఏపీ ఫైబర్ నెట్ నుంచి డబ్బులు ఇచ్చారు. ఏపీ ఫైబర్ నెట్ డబ్బులు అంటే ఎవరు అయ్యి? ప్రజలే. అంటే ప్రజల డబ్బులతో రాజకీయ సినిమాలు తీయటం కరెక్ట్, కానీ ప్రజల డబ్బులతో ప్రతిపక్షాలను అవహేళన చేయటం రైటే. కానీ తమ డబ్బులు పెట్టి తమ సినిమా తీసుకుని ఒక సినిమా వేదిక మీద చిన్నపాటి ఒక పొలిటికల్ కామెంట్ చేయడం తప్పు వచ్చేది. నీకు ఒక వేదిక మీద ఒక చిన్న కామెంట్ తప్పు అనిపిస్తే నువ్వు డైరెక్ట్ పొలిటికల్ సినిమానే ప్రజల డబ్బులతో తీసావు కదా, ప్రజల డబ్బులతో దాన్ని స్పాన్సర్ చేసావు కదా.
విశ్వక్సేన్ గారు కూడా ఫస్ట్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టకముందు పాతిక వేలే, అతను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత లక్ష పైన పెరిగింది.
ఏం లేదు రాఘవ,
విశ్వక్సేన్ చేసుకున్న తప్పులాగా అయ్యింది ఇది.
ఖచ్చితంగా విశ్వసేకం కొద్దిగా అతిగా స్పందించాడేమో, సరే భయపడో బాధతోనో సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సినిమా టైంలో ఫెయిల్ అయితే ఇబ్బంది పడతాను, పెట్టిన డబ్బులు వేస్తే ఒక భయంలో చేసి ఉంటాడు. విశ్వసేన కూడా క్షమాపణ చెప్పకుండా ఉండాల్సింది, అవసరం లేదు.
క్షమాపణ చెప్పడం వల్ల ఇప్పుడు మూడు రెట్లు పెరిగింది.
అవును, అవసరం లేదు కూడా. ఇంకొక విషయం కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి మనం. వాస్తవం ఏంటంటే సినిమా అనేది not only entertainment, ఇటు సాంఘికం, ఇట్స్ అంటే ఇంకా సాంఘికం, పౌరాణికం, తర్వాత సందేశం, ఇవన్నీ మిళితమైంది సినిమా.
అవును అవును
సినిమా అనేది ఒక జోనర్ మాత్రమే అనుకోవడానికి లేదు, అనేక జోనర్లు సినిమా కవర్ చేసింది. చరిత్ర మన కళ్ళగట్టినట్టు చెప్పింది, దేవుళ్ళను మన కళ్ళగట్టినట్టు చెప్పింది, పురాణాలను మన కళ్ళగట్టినట్టు చెప్పింది, సమాజంలో సమస్యలను లేవనెత్తింది, చైతన్యవంతం చేసింది, అనేక పోరాటాలకు సినిమా కేంద్రమైంది.
అవును
నక్సల్బరీ మూమెంట్ని, telangana మూమెంట్ని, అనేక సంఘటనలని సినిమా చూపించింది మనకి.
అవును.
దానికి గల కారణాన్ని చర్చింపజేసింది, చైతన్యాన్ని రగిలించింది. కాబట్టి telugu సినిమా మీద ఒక కోపంతో వైసీపీ పనిచేస్తుందా? ఇప్పుడు telugu సినిమా అనేది ఇంటర్నేషనల్ లెవెల్కి పోయిందబ్బా. మన హీరోలు పాన్ ఇండియా స్టార్లు అయ్యారు, మన డైరెక్టర్ రాజమౌళి లాంటి వాళ్ళు పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యారు. ఈ టైంలో ఒక telugu సినిమాని ఎంచుకొని నువ్వు ట్రోల్ చేయటం అంటే, ఒక telugu సినిమా మీద పగబట్టడం అంటే, దాన్ని బ్యాన్ చేయాలని డిమాండ్ చేయటం అంటే ఏం సందేశం నువ్వు పంపదలుచుకున్నావు?
ఎంత దారుణం తెలుసా?
telugu సినిమానికి ఇది చేయాలనుకుంటున్నావు. telugu సినిమా అంటే ఒక సినిమా అంటే కొన్ని వందల మంది ఆర్టిస్టుల జీవితం.
ఇంకోటి ఏంటంటే మీకు చెప్తున్నాను, పృథ్వీరాజు ఇప్పుడు హై బీపీ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో ఉంది.
అవును,
అది ఎంత దారుణం అయినా సరే ట్రోల్స్ చేస్తున్నారు. ఆ పృథ్వీరాజ్ వీడియో ట్రోల్స్ చేస్తున్నారు ఇప్పుడు.
ఎస్ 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 ఇప్పుడు నువ్వు అన్నది కరెక్ట్. ఒక కామెంట్ని పట్టుకొని అంత పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు కదా.
అవును,
నిజంగా ట్రోల్ చేయదలుచుకుంటే అంబటి రాంబాబు ఆడియోను, తర్వాత అంతకుముందు ఎంపీ గోరంట్ల మాధవ్ వీడియోను, తర్వాత అనంతబాబు వీడియోను ఇట్లే ట్రోల్ చేయమనండి.
ట్రోల్ చేయాలి.
ట్రోల్ చేసి క్షమాపణ చెప్పమని అడగమనండి.
అవును
బాయ్కాట్ అని వాళ్ళకి పిలుపునివ్వండి, వాళ్ళని బాయ్కాట్ చేయమని పిలుపునివ్వండి.
అవును
ఇది నిజంగా ప్రజల సమస్యల మీద సమాజం పట్ల చిత్తశుద్ధి ఉండి చేయాల్సిన పని. అంతేగాని ఏ బాధ్యత లేని, ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్నాను, పైరసీ చేస్తానన్న అకౌంట్ని పోలీసులు సుమోటోగా కేసులు నమోదు చేయాలి, సుమోటోగా కేసులు నమోదు చేయాలి. ఇది telugu సినిమా మీద జరుగుతున్న కుట్ర కాబట్టి. రెండోది, దీని మీద ఒక ఎంక్వైరీ నడపాలి. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నా, నిజంగా గనక ఒక రాజకీయ పార్టీ దీని వెనకాల ఉండి కావాలని వరుసగా ట్వీట్స్ పెట్టిస్తే, రాజకీయ పార్టీ దీని వెనకాల కరెక్ట్గా ఉండి అని కనుక ఎంక్వైరీలు తెరితే ఈ రాజకీయ పార్టీ గుర్తింపు రద్దు చేయాలి. ఎలక్షన్ కమిషన్ నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇది ఇంకా పెరిగిద్ది కల్చరు. రేపు రాబోయే రోజుల్లో బ్లాక్ మెయిలింగ్కి, బెదిరింపులకి రాజకీయ పార్టీలు దిగే అవకాశం ఉంటుంది. రెండోది, సినిమాని నెగిటివ్ కోణంలో తీసి రాజకీయ నాయకులను అవమానించి రాజకీయాల కోసమే రాజకీయాల్లో ఉన్న వివాదాలని సినిమాలుగా కథలుగా చేసినటువంటి వర్మనేమో నీకు కావాల్సినోడంట.
అవును.
ఒక చిన్న కామెంట్ చేసినందుకు పృథ్వీరాజుని ఆ సినిమాని బైకాట్ చేస్తారంట. ఆశ్చర్యంగా లేదు? అసలు వైసీపీకి నైతిక హక్కు ఉందా? వర్మాని భుజాల మీద పెట్టుకొని
పృథ్వీ ఆ పార్టీకి ఇంకా ఎక్కువ పనిచేశాడు గతంలో.
చాలా దారుణంగా కదా, చాలా దారుణంగా కదా. ఇతను సినిమా వేదిక మీద ఒక మాట అన్నాడేమో, అసలు సినిమా మొత్తం అవతల వాళ్ళని అవమానించడానికి సినిమా తీశాడు.
అవును
మరి దాని వల్ల దానికి డబ్బులు ఎవరు ఇచ్చారు? గవర్నమెంట్ డబ్బులు, ప్రజల డబ్బులు ఇచ్చారు. ప్రజల డబ్బులతో సినిమా తీపిచ్చారు నువ్వు. మళ్ళా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు రాజకీయ కామెంట్ల గురించి, పొలిటికల్ స్టే అదే సినిమా స్టేజ్ మీద పొలిటికల్ కామెంట్స్ గురించి సినిమాలు తీపించినటువంటి వాళ్ళు.
అవును
కాబట్టి ఏది ఏమైనా వైసీపీ చేస్తుంది తప్పు. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్ర ప్రజలు బైకాట్ వైసీపీ అన్నారు,
అవును
అందుకనే నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయింది. ఇదే పనులు ఇంకా చేస్తే, గతంలో కొడానాంత తిట్టించినందుకు పేర్నాని, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళు నోరేసుకుని పడిపోయినందుకే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికి ఇంకా అదే పనిలో వైసీపీ ఉంటే, అలా ట్రోల్ చేపించడమో, అలా వాగటమో, అలా చేయటమో ఆ పనిలోనే వైసీపీ ఉంటే రాబోయే కాలంలో వైసీపీని ఆంధ్ర ప్రజలు పూర్తిగా బైకాట్ చేసే పరిస్థితి. ఇప్పుడన్నా కనీసం ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంక్ వచ్చిందేమో.
అవును
ఇదే పని మానుకోకుండా ఉంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకో రాఘవ, మనం చేసిన పని నుంచి నెగిటివ్ ఫలితం వచ్చిందనుకో, దాని నుంచి గుణపాఠం నేర్చుకుంటే మళ్ళీ పాజిటివ్కి వెళ్ళిపోతాం.
అవును.
కానీ ఆ పాజిటివ్ని మనం తీసుకోలే. ఇప్పుడు నిజానికి ఓటమి అనేది రాజకీయాల్లో కొత్త కాదు. పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, స్వయంగా తాను కూడా ఓడిపోయాడు. కానీ జరిగిన దాని నుంచి గుణపాఠాలు నేర్చుకున్నాడు, మళ్ళా పాజిటివ్గా జనంలోకి వెళ్ళాడు, నెగ్గగలిగాడు.
అవును,
కానీ ఇప్పుడు వైసీపీ ఓడిపోవటం తప్పేం కాదు, ఓడిపోతారు సహజంగా ప్రజాస్వామ్యంలో. కానీ గుణపాఠం నేర్చుకోవట్లేదు, పాఠాలు నేర్చుకోవట్లేదు ప్రజల నుంచి, ప్రజల కోసం ఉండట్లేదు. ప్రజల కోసం ఉండగలిగితే, ప్రజల కోసం నిలబడగలిగితే ఓ రాజకీయ పార్టీ ఉంటుంది. అంతేగాని కక్షతో, ప్రతీకారంతో, ద్వేషంతో ఉండేవాడెవడు కూడా ఈ సమాజంలో మిగలడు, మిగలలేడు.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా వైసీపీ సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సినిమా మీద తన ప్రభావం చూపించకుండా ఎవరికి వారు
ఇంకోటి రాఘవ, వీళ్ళు అధికారంలో ఉన్నంతకాలం సినిమా మీద పగ తీర్చుకుంటూనే ఉన్నారు. సినిమా టికెట్ ధర తగ్గించడం, పవన్ పవన్ కళ్యాణ్ సినిమా గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రిలీజ్ అయితే టికెట్ రాదు దారుణంగా ఐదు రూపాయలు తగ్గించారు, టీ కూడా రాదు ఐదు రూపాయలకి, అంత కక్ష వివరించారు.
అవును
ఇప్పటికీ ఇంకా అదే ద్వేషం, అదే ద్వేషం.
అవును ఖచ్చితంగా కూడా ఎవరైతే సోషల్ మీడియా ఉందో వైసీపీ సోషల్ మీడియా వారు ఖచ్చితంగా హీరో క్షమాపణ చెప్పాడు కాబట్టి ఈ విషయాన్ని ఎంతటితో వదిలేయాలి. అదేవిధంగా ఒక సినిమా మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టుగా సినిమా మీద ప్రతాపం చూపించకూడదంటూ కూడా కట్టా కార్తీక్ గారు చెప్పడం జరుగుతుంది. Sir thanks.